Arogyamasthu YouTube ఛానల్లో ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది కంటికి సంబంధించిన మరొక సమస్య. కంటికి సంబంధించిన సమస్యలు వరుసగా మూడు నాలుగు వీడియోస్ చేయడం జరిగింది. ఎవరైనా మిస్ అయింటే కనుక చూడండి. రకరకాల ప్రాబ్లమ్స్ గురించి ఇవి ఒక నాలుగైదు సీరియస్గా చేస్తున్నాను నేను. దీన్ని సులభమైన చిట్కాల ద్వారా చూసుకోండి. కంటి పొరలు కరుగుటకు కళ్ళ మీద పొర వస్తుంది, శుక్లాల్లాగా పొరలు వస్తూ ఉంటాయి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొందరికి అర్లీ స్టేజ్ కూడా వస్తుంటాయి. ముందు మన తాతలు కానీ మన బామ్మలు కానీ మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చూడండి, కళ్ళద్దాలు లేకుండా మంచిగా కంటి చూపుతో ఉండి, కొందరు అవసరమైతే పేపర్ చదవడానికి వాడుతూ ఉంటారు. కానీ మిగతా వాళ్ళు చాలా మోస్ట్లీ పెద్దవాళ్ళు చాలామంది చాలా తక్కువ. ఎందుకంటే అప్పుడు తిన్న వాళ్ళు ఆ ఫుడ్ జనరేషన్ దానివల్ల వాళ్ళకు ఉన్నది. కానీ ఇప్పుడు మనకి ఎలా ఉంది, ముందుగానే కళ్ళద్దాలు వచ్చేస్తున్నాయి. ఇలాంటి వాటికి కంటి పొరలు కరుగుడు కోసం, సర్జరీకి పోకుండా ఉండడం కోసం మనం చేస్తున్న తప్పు ఏంటి అంటే, ముందు అందరూ కూడా కుంకుడుకాయలతో తలస్నానం చేసేవాళ్ళు. కుంకుడుకాయలతో తలస్నానం చేసే దానివల్ల ఆ రసం కళ్ళల్లోకి వచ్చేది, కళ్ళు మండేటివి, ఇలా చెవుల్లోకి వచ్చేటివి, చెవులటి కళ్ళు చెవులన్నీ కూడా మంచిగా వినపడేది, వినికిడి శక్తి బాగుండేది, కంటి చూపు కూడా వచ్చేది. ఎప్పటికప్పుడు శుక్లాలు ఏమైనా తయారవుతుంటే ఆ మంట కళ్ళల్లోకి వెళ్ళిపోయి ఆ శుక్లాలు తయారయ్యేటి కరిగిపోయేది, కంటి చూపు నేత్ర దృష్టి బాగుండేది. చూడండి, కుంకుడుకాయలతో స్నానం చేసినప్పుడు కళ్ళు కూడా ఎర్రగా అయిపోతుంటాయి మనకు. అబ్జర్వ్ చేయండి మీరు, షాంపూతో కావాలి కుంకుడుకాయలతో చేసినప్పుడు సికాకాయ కాదు కుంకుడుకాయతో చేయండి. సికాకాయ కూడా ఒకటి ఉంటుంది. ఇది క్రమంగా మీరు కానీ చేస్తూ ఉంటే కనుక కుంకుడుకాయలతో రెగ్యులర్గా యూజ్ చేస్తుంటే శుక్లాలు అనేటివి తయారయ్యేటి ఏమైనా ఉంటే క్రమం క్రమంగా కరిగిపోతాయి. కంటి పొరలు ఇది కానీ వస్తుంది మీకు డౌట్, చూపించుకున్నప్పుడు సర్జరీ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. అవి క్రమం క్రమంగా కరిగిపోతాయి. ముందుటి నుంచి కానీ మీరు వాడుతూ ఉన్నారంటే మీ హెయిర్ ఫాల్ ప్రాబ్లం కాదు, వైట్ హెయిర్స్ కావు, కంటి పొరలు బాగా మీకు ఐసైట్ రాకుండా ఉంటుంది, వినికిడి శక్తి బాగుంటుంది. కాబట్టి మనం ఏదైతే ముందు వాడామో కుంకుడుకాయలు మళ్ళా చేయడం మొదలు పెట్టండి తల్లులారా. ముఖ్యంగా మహిళా మనలో చాలామందికి హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉంటుంది. కుంకుడుకాయ సీకాకాయలు అంటే కాలేజీ అమ్మాయిలు ఎవరినన్నా అడగండి, ఏం తెలియదు పిల్లలకు, తెలియనే తెలియదు. ఏదో షాంపూలు తీసుకొస్తారు, వేసుకొని రుద్దేసుకుంటారు. కానీ కుంకుడుకాయలు ముందు వేడి నీళ్ళల్లో నానబెట్టి దంచి శుక్రవారం శుక్రవారం వస్తే పెద్ద సందడిగా ఉండేది ఇళ్ళల్లో, ఆడపిల్లలు ఎక్కువ ఉన్న ఇళ్ళల్లో. కానీ అమ్మని అడగండి, అమ్మమ్మని అడగండి ఎలా సందడిగా ఉండేది. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మీరు కుంకుడుకాయలతో తలస్నానం చేస్తూ ఉంటే క్రమం క్రమంగా ఆ కర్వాలన్నీ కరిగిపోతాయి, సర్జరీ లేకుండా. తర్వాత అవసరమైతే డాక్టర్ సంప్రదించండి. నమస్తే.